అలాగే మేడం, నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన రెండు మూడు సార్లు తీసుకొచ్చారు మేడం ఆ సమావేశంలో. దీని వెనకాల ఆయన చెప్పకనే చెప్తున్నారు, రే చంద్రబాబు నాయుడు గారి విజన్ ప్రకారమే తెలంగాణలో ప్రభుత్వం నడుస్తుంది, చంద్రబాబు గారు చెప్పినట్టే రేవంత్ రెడ్డి గారు వింటున్నారు అని చెప్పేసి ఆయన క్లియర్ గా.
ఆధారాలు లేని మాటలు ఏవి మాట్లాడినా వృధా. నువ్వు ఆధారాలు బయట పెట్టు. రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ ఆధారంతో వస్తారు ముంగలికి. నీకెందుకు దమ్ము ధైర్యం లేదు? ఉట్టిగా మాటలు, గాలి మాటలు, నేను నువ్వు ఎవరో మాట్లాడుకున్నట్టు కాదు. నువ్వు మాజీ ప్రధాన ముఖ్యమంత్రివి, మా ఇప్పుడు గత గత ముఖ్యమంత్రివి, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేతవు. నువ్వు ఇట్లా గాలికి మాటలు ఎవరో మీ పార్టీ వాళ్ళు కార్యకర్తలు మాట్లాడినట్లు మాట్లాడితే సరిపోదు కదా. నువ్వు ఆధారాలు బయట పెట్టాలి. రేవంత్ రెడ్డి గారికి ఎవరి డైరెక్షన్లో నడుస్తున్నారు, తన బిడ్డ ఎవరి డైరెక్షన్లో నడుస్తున్నది అని నువ్వు ఆధారాలతో సభ బయట పెట్టాలి. ఒక నాయకుడిగా, ఒక పెద్ద నాయకుడిగా బయట పెట్టాలి. అవన్నీ పెట్టకుండా ఆ చంద్రబాబు నాయుడికి మా పార్టీకి ఏం సంబంధం? గతంలో ఆయన ఆ పార్టీలు ఉండొచ్చు గాక, అట్లా ఉండి బయటికి వచ్చి అందరు అందరినీ తిట్టాలి. బయటికి వచ్చిన వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారు వంద సార్లు చెప్పాను దీనికి ఎక్స్ప్లెనేషన్. నేను మీలాగా తిట్టి బయటికి రాలేదు, చెప్పుకొని బయటికి వచ్చినా. నా నా స్పేస్ ఎక్కడ అవసరమో అక్కడ నేను స్పేస్ స్పేస్లోకి వెళ్ళినా, అది చెప్పి బయటికి వచ్చినా, తిట్టి బయటికి రాలే, కొట్లాడి బయటికి రాలి. నేను అక్కడ నాకు పార్టీ సస్పెండ్ చేస్తే బయటికి రాలేదు. నేను డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు దగ్గర అనుమతి తీసుకొని నేను ఇట్లా నా నాకు స్పేస్ ఎక్కడ కావాలో అక్కడికి వెళ్తున్నా నేను అని చెప్పి బయటికి వచ్చినా. రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్పాడు. అయినంత మా అట్లా చెప్పి బయటికి వచ్చినందుకు వాళ్ళ గొడవలు జరగలేదు కాబట్టి ఇక ప్రతిదీ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తుందా? నేను అడుగుతున్న, గతంలో నువ్వు కృష్ణా జలాలు దారాదత్తం చేసినప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో నడిచినావు అని నువ్వు ఒప్పుకుంటున్నట్టే కదా? ఒప్పుకుంటున్నావా ఇప్పుడు? నువ్వు మాకనే ముందు నీ ఈపు నువ్వు చూసుకో, నువ్వేం చేసుకున్నావో గతంలో. ఆ రాయలసీమకు పోయి రతనాల సీమ చేస్తా అన్నావు. జగన్మోహన్ రెడ్డికి రెడ్ కార్పెట్ వేసి పిలిచి తెలంగాణకు దక్కాల్సిన వాటా, పాలమూరు రంగారెడ్డికి దక్కాల్సినటువంటి నీటి వాటాని, తాగునీటి వాటాని జగన్మోహన్ రెడ్డికి అంటగట్టినావు నువ్వు ఆ రోజు. మరి నీకు నీది ఆధారాలతో సహా ఉన్నది. ఇక్కడ ఆధారాలు పెట్టకుండా గాలి మాటలు మాట్లాడే కన్నా ఆధారాలు ఒక లైవ్ ఎవిడెన్స్ రతనాల సీమ ఒకటి, జగన్ మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి నీటి వాటా. ఇది ఏమి ఒప్పందం జరిగింది మీ ఇద్దరి మధ్యలో? ఏ రకమైనటువంటి బిజినెస్ జరిగింది మీ ఇద్దరి మధ్యలో? ఎందుకు ఇచ్చినావు మాకు దక్కాల్సిన వాటర్? కొట్లాడుకొని తెచ్చుకున్నది తెలంగాణ ట్యాగ్ లైనే నీళ్లు, నిధులు, నియామకాలు. అందులో భాగం నీళ్లు. మన నీళ్లు పాలమూరు ఎండిపోతున్నది, పాలమూరు వలసల జిల్లాగా మిగిలిపోయింది అని గతంలో కొట్లాడుకున్నాం మనం. రాజశేఖర్ రెడ్డి పుణ్యమాని ఆ పాలమూరు జిల్లా ప్రజల బాధని చూసే తొమ్మిది గంటల ఉచిత కరెంట్ ఇచ్చిండు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి. మరి అది కూడా నోటికాడ బుక్కని ఎందుకు లాక్కున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పాలి కేసీఆర్. అసలు నువ్వు చేసిన తప్పులన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారిని అనే ముందు ఆధారాలు చూపించి మాట్లాడితే అందరు కూడా నీకు దానికి హర్షిస్తారు కదా. ఉట్టి గాలి మాటలు మీ కార్యకర్తలు మాట్లాడినట్టు మాట్లాడితే నడవదు కదా.